ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో జలహారతి అనేటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొని తదనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఒకప్పుడు రాయలసీమ అంటే రత్నాల సీమగా ఉండేది, కానీ తర్వాత అది రాళ్లసీమగా మారిపోయింది. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత రత్నాల సీమగా మారిందని, నీళ్లు తెచ్చినామని, అభివృద్ధి అంటే మాతోనని రకరకాలుగా మాట్లాడడం జరిగింది. సరే, ఈయన ఇలా మాట్లాడడం కొత్త ఏం కాదు, వినడం కూడా కొత్త ఏం కాదు. ఎందుకంటే ఆయన ఎక్కడికి పోయినా కూడా సంబంధం లేనటువంటి అంశాలు, రాజకీయ ఉపన్యాసాలు గంటల తరబడి మాట్లాడడం అనేది ఆయనకు సహజంగా ఉండేటువంటి లక్షణం. ఇవన్నీ ఎలా ఉన్నా ఆ ప్రసంగంలో ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని ఆయనకై ఆయనే బయటకు తీసుకొచ్చి దాన్ని పరోక్షంగా అంగీకరించి మేము ఆ విధంగా చేయడం వల్లే గెలిచినాం అనేటువంటి ఒక నిజాన్ని ఒప్పుకున్నాడు. ఆయన ఏం మాట్లాడాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రాయలసీమలో మేము నీళ్లు పారిస్తామంటే వాళ్ళు రక్తం పారిద్దామనుకుంటున్నారు, వాళ్ళ ఆటలు సాగవు, కుప్పానికి నీళ్లు వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతుండ్రు, వాళ్ళు ఊరికే రఫా రఫా అంటారు, కానీ పులివెందుల ఒంటిమిట్టలలో రఫా రఫా అంటే ఎట్టుంటుందో మేము చేసి చూపించినామని పరోక్షంగా పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ విధంగా ఆ ఎన్నికను వాళ్ళు రిగ్గింగ్ చేసుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం అంటే మాతో ఇలా ఉంటుంది అని చూపించినాము అని పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు కేవలం మాటలతో మాత్రమే రఫా రఫా అంటారు, కానీ మేము ఆ రఫా రఫా అంటే ఎట్టుంటుందో మేము చూపించినాం ఆ రెండు స్థానాలని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవడం జరిగింది. వాస్తవంగా ఈ ఎన్నికపై ఎన్నిక ప్రారంభమైనప్పటి నుంచి అనేక వివాదాలు, అనేక రకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఈ మధ్య కాలంలో కూడా ఎన్హెచ్ఆర్సి కలెక్టర్ గారికి నోటీసులు కూడా పంపించింది, దాని మీద వివరణ ఇవ్వమని, అక్కడ ఎందుకు ఓట్లు వేసుకొని ఇక్కడ ప్రజలను అడ్డుకున్నారని. ఇలా చాలా చాలా ఉన్నాయి. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు మాత్రం పులివెందుల ఒంటిమిట్టల్లో మేము ఏ విధంగా రాజకీయాలు ఉపయోగించుకొని రఫా రఫా చేశాము, గెలిచామని పరోక్షంగా అంగీకరించడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా అప్పుడప్పుడు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా అప్పుడప్పుడు కొన్ని నిజాలు ఒప్పుకుంటా ఉంటాడు. ఈ మధ్యకాలంలో చూసినాం, అప్పుడప్పుడు కొన్ని మాటలు కూడా అన్నాడు. నేను ఉన్నంత వరకు రైతుకు భరోసా అనేది ఉండదు అన్నాడు ఆ మధ్యకాలంలో. అది నిజమే. ఇప్పుడు కూడా రఫా రఫా రాజకీయం అంటే ఎట్లుంటుందో మేము చూపిస్తామని ఆయన ఒప్పుకున్నందుకు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. మరి చూద్దాం ఏ విధంగా ఆలోచిస్తారో.
అందరికీ మరొకసారి తెలియజేయడం ఏమనగా, మన channel political diary three sixty ఫైవ్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్ చేయండి.